హాయ్ అండి, ఇప్పుడైతే మనం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఉన్నాము. సో ఈ షాప్ ఎక్కడుంది అని అనుకుంటున్నారా? ఈ షాప్ వచ్చేసి మీ అందరికీ అందుబాటులోనే ఉందండి. గుంటూరులో ఉంది. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉందండి. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో చూశారు కదా, వ్యాపారం చేసుకున్న వాళ్ళకైతే ప్రత్యేకమైన తగ్గింపు ధరలు అనేది ఇవ్వబడుతుంది. సో ఇప్పుడైతే మనం షాప్లోకి వెళ్దాము. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి టాప్స్ అండి. టాప్స్లో అయితే రకరకాల లేటెస్ట్ వెరైటీస్, డిజైన్స్ వచ్చేసినాయి. సో మనమైతే ఇప్పుడు టాప్స్ వీడియో చూసేద్దాం. సో టాప్స్ అని చెప్పి ఇక్కడ కాటన్ శారీస్, లంగాలు, జాకెట్లు, నైటీస్ ఏంటి అనుకుంటున్నారా? పట్టు శారీస్. సో మీరు చూస్తున్నంత గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే చక్కగా మీకు అన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్, అంటే క్యాట్లాగ్ వెరైటీస్ కానీ, క్యాట్లాగ్ మోడల్స్ కానీ, రకరకాల వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇవ్వండి లంగావోని సెట్స్. నెక్స్ట్ వచ్చేసి లంగావోని సెట్స్లో ఇంకా వెరైటీస్. సో చూస్తున్నారు కదా, ఇంకా స్పెషల్ కలర్స్, క్యాట్లాగ్స్ ఇవన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయండి. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇలా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ ఇలా ఉంటుందండి. అందరు శారీ సెక్షన్ చూసి టాప్స్ ఎక్కడా అని అడుగుతున్నారు. సో టాప్స్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్కి ఇలా మనం పైకి వెళ్ళాలి. సో ఇలా మనం పైకి వెళ్ళినట్టయితే టాప్ సెక్షన్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్లోకి వెళ్తున్నాము. సో కొత్త కొత్త పార్సిల్స్ అయితే వచ్చేసినాయి. కొత్త కొత్త పార్సిల్స్, మోడల్స్ అయితే మనోళ్ళు ఓపెన్ చేసేస్తున్నారు. డైలీ ఎప్పుడు న్యూ మోడల్స్, న్యూ అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటాయండి మన దగ్గర. సో ఈ రోజు ఇప్పుడైతే లేటెస్ట్గా టాప్స్ వీడియోలో, టాప్ సెక్షన్స్లో ఏం కొత్త వెరైటీస్ వచ్చినాయి అనేది మనమైతే ఓ లుక్ వేసేద్దాం. అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు కూడా ఇంకా జనవరి 1 కూడా వచ్చేస్తుంది కాబట్టి మీకోసం బ్యూటిఫుల్, ఇంకా ఇంకా మరి వెరీ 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 బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేస్తున్నాము. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఎప్పట్లాగే టాప్స్ సరికొత్త వెరైటీస్తో, సరికొత్త అప్డేట్స్ మిమ్మల్ని డైలీ అదరగొట్టేస్తున్నాం కదా. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి జనవరి 1కి స్పెషల్గా రాబోతున్న వీడియో, అంటే ఇంకో రోజు టైం ఉందిలేండి. సో చెప్తున్నాను, స్పెషల్ వీడియో, స్పెషల్ అప్డేట్స్ వచ్చినాయి అని. సో మనమైతే ఈరోజు స్పెషల్ వీడియోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా మన షాప్కి రావాలనుకున్నా, విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతున్నారండి. కన్ఫ్యూజ్ ఏమీ ఉండదండి. గుంటూరు నుంచి బస్ స్టాండ్ అయినా రైల్వే స్టేషన్ అయినా మన షాప్ చాలా దగ్గరగా ఉంటుంది. సో మీరు ఎక్కడైనా ఆటో ఎక్కండి, వాసవి కాంప్లెక్స్ అంటే ఆటో తీసుకొస్తారు. కానీ మన అడ్రస్ వాసవి కాంప్లెక్స్లో కాదు. మన షాప్ వచ్చేసి వాసవి కాంప్లెక్స్ పక్కన ఉన్న సిటీ మార్కెట్. సో అండర్లైన్ చేసుకోండి, మన షాపు ఉన్న కాంప్లెక్స్ వచ్చేసి సిటీ మార్కెట్. మీకు అడ్రస్ కోసమని వాసవి అని చెప్తున్నాం, ఓకేనా? సిటీ మార్కెట్ దగ్గరికి రండి. మీకు అడ్రస్ కన్ఫ్యూజ్ ఉంటే కాల్ చేయండి, నెంబర్ ఇస్తా పైన. సో ఈ రోజు స్పెషల్ వీడియోకి వెళ్ళే ముందు, సో అడ్రస్ అంతా క్లారిటీ ఉంది కదా. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు, సిటీ మార్కెట్, గుంటూరు, షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు మీకు ప్రామిస్ చేసినట్టుగానే వెస్ట్రన్ మోడల్స్తో అదరగొట్టేద్దాం. మొత్తం లేటెస్ట్ కలెక్షన్ మాము తీసుకొచ్చేసాడు. సో దీనికి స్పెషల్గా ఒకరిని పెట్టాను వెస్ట్రన్ కలెక్షన్ కోసం.
ఒక పర్టికులర్గా ప్రత్యేకంగా ఒక మనిషిని కేటాయించాము. ఎందుకంటే అన్ని డిజైన్స్ ఉన్నాయో చూడాలి, నా బుర్ర పాడైపోతుంది. సో వెస్ట్రన్ సెలక్షన్ మాత్రం ఖచ్చితంగా డిఫరెంట్గా ఉండాలా. సో అన్ని షాపులతో కంపేర్ చేస్తే మన దగ్గర వెరైటీగా యూనిక్గా ఉండాలా. కస్టమర్ తీసుకెళ్తే అలా అయిపోవాలా. మంచి డిజైన్స్, మంచి వెరైటీస్ కోసం ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టాను ఈ డిజైన్ సెలెక్ట్ చేయడానికి. చూసారు ఎంత బ్యూటిఫుల్ డిజైన్ సెలెక్ట్ చేశాడు. మొత్తం కూడా చూడండి, స్కై జార్జెట్లో మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి విత్ లైనింగ్తో వస్తుంది. Attached belt, real mirror work అండి, real mirror work. Just price చెప్తే అవాక్ అవుతారు. 230, 30, 40 అవుతుంది అంతే. 239 రూపీస్ మాత్రమే. జస్ట్ 239 రూపాయలు మాత్రమే. చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి. సో ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీస్ మీరు డైలీ చూడాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ని, అంటే మీరు చూస్తున్న సూరత్ బాంబే డిస్కౌంట్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి. దీంట్లో నెక్స్ట్ డిజైన్, ఒక డిజైన్ షేర్ చేశా కదా, చూడండి రెండో డిజైన్. ఇది ఫుల్ డార్క్ మ్యాచింగ్, అన్ని కూడా విత్ లైనింగ్తో వస్తాయి. మొన్న ఒక సిస్టర్ లైనింగ్ ఎంతవరకు వస్తుందని అడిగారు, చూద్దాం. ఫుల్ వస్తుందండి, ఫుల్. సిస్టర్స్ ఇది చూపించు సిస్టర్స్, లైనింగ్ ఫుల్ వస్తుంది. ఒక సిస్టర్ అడిగారు, నేను నెక్స్ట్ వీడియో చేసినప్పుడు చూసి చెప్తానమ్మా, లైనింగ్ ఫుల్ వస్తుందమ్మా జార్జెట్కి. ఇప్పుడు నేను చూపించేదానికి వస్తుంది, ఇంకా వేరే ఐటమ్ అంటే మళ్ళీ చూపించేటప్పుడు చెప్తా. దీనికైతే ఫుల్ లైనింగ్ వస్తుంది. ఇది కూడా 4 రంగుల కాంబినేషన్, జస్ట్ 239 రూపీస్ మాత్రమే. అద్భుతంగా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్కై జార్జెట్ని. ఓకేనా? నెక్స్ట్ మోడల్, నెక్స్ట్ మరో కలెక్షన్. ఈ కలెక్షన్ మామూలుగా ఉండదు, అదిరిపోయింది. సో మొత్తం కూడా మొత్తం క్రష్లో వస్తుందండి. ఐటమ్ అంతా కూడా చాలా సాఫ్ట్గా స్పెషల్గా ఉంటుంది. చూడండి, విత్ లైనింగ్తో వస్తుంది. నెక్ పార్ట్ చూడండి, డిఫరెంట్ ఉంది కదా. ప్లస్ హ్యాండ్స్ చూడండి, చాలా డిఫరెంట్ ఉంది కదా. సో ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్, కొత్త కలెక్షన్ మార్కెట్లో మీకు ఎక్కడా దొరకని స్పెషల్ కలెక్షన్, కొత్త కలెక్షన్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది సూరత్లో shop, Surat Bombay discount store, Guntur city market. ఎంత అద్భుతంగా ఉందో చూసారా, హ్యాండ్స్ ఎంత డిఫరెంట్గా ఉందో. సో మరి ఎట్లాంటి వెస్ట్రన్ కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకుంటారు? వ్యాపారం చేసేవాళ్ళు, వ్యాపారం అంటే ప్రేమ ఉన్న వాళ్ళు అయితే అస్సలు మిస్ చేసుకోరు. చూడండి కలర్స్, సూపర్ కలర్స్ కదా, చాలా చాలా స్పెషల్ కలర్స్ అందిస్తున్నా. జస్ట్ 279 రూపీస్ మాత్రమే. ఇది మాత్రం నిజంగా అద్భుతంగా ఉందండి. ఈ డిజైన్ చేయడానికి వాడు ఎంత కష్టపడ్డాడో నాకైతే తెలియదు. ఇది మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ వచ్చేసరికి. జస్ట్ 279 రూపీస్ మాత్రమే. ఈ రోజు మనం షేర్ చేసే డిజైన్స్ అన్ని ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. ఓకేనా? ఫుల్ హెవీ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, లోపల ఇన్నర్ అటాచ్డ్ వచ్చేస్తుంది కోటు. మొత్తం కూడా క్రష్ ఎలా ఉందో, చాలా స్పెషల్గా ఉంది కదా. సో దీనికి స్పెషల్ కోట్ చూసారా, full sequence lines, full sequence lines. ఇది నడుము కట్టుకునే థ్రెడ్ అనుకుంటా, చాలా బాగుంది, డిఫరెంట్గా ఫ్యాన్సీగా ఉంది. ఇది బ్యాక్ సైడ్ ఇచ్చాడు వర్క్, బ్యాక్ సైడ్ కూడా ఇచ్చాడు. అంటే టాప్ అంతా కూడా front and back full sequence work ఉంది. చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. మరి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్, ఇలాంటి ఫ్యాన్సీ మోడల్స్ మీకు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో తప్ప ఎక్కడా దొరకవు. దొరికినా కూడా ఆ ప్రైసెస్ వేరు, మనం తట్టుకోలేము. సో మీరు తట్టుకోలేరు. సో మన స్టోర్ విజిట్ చేయండి, గుంటూరులో ఉంటుంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. విజిట్ చేయండి. మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్, వెరైటీస్ మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఉంటాయి. ఇవే కాకుండా ఇంకా జెగ్గిన్స్ అని, 2 పీస్, 3 పీస్ సెట్స్ అని, పార్టీ వేరు, ఫ్యాన్సీ వెరైటీస్, అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయి. ఇవే కాకుండా శారీస్ కూడా దొరుకుతాయి అన్నమాట మన దగ్గర. 90 రూపాయల నుంచి శారీ స్టార్టింగ్. శారీస్లో కూడా అనేక రకాల వెరైటీస్, చాలా మోడల్స్ ఉంటాయి. సో దీంట్లో కాంబినేషన్స్ చూద్దామా.
ఇది ఆరెంజ్ వచ్చింది, ఇది పింక్ వచ్చింది, ఇది గ్రీన్ వచ్చింది, ఇది ఎల్లో వచ్చింది. సో చూడండి, క్యాటలాగ్ కూడా జస్ట్ 299 రూపాయలు మాత్రమే ఈ special coat item. So western collection చాలా మంది అడిగారండి, చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు మాత్రం. సో ఖచ్చితంగా అవకాశం ఉంటే స్టోర్ విజిట్ చేయండి, రాలేకపోతున్నామంటే చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ మరొక డిజైన్. సో మొత్తం కూడా మెటీరియల్ చూసినట్టయితే మీరంతా కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. క్రష్ జార్జెట్ అనమాట. దీన్ని ఏంటంటే ఇక మనం ఎట్లా వాష్ చేసుకున్నా సరే, ఎట్లా వాడుకున్నా ఇక పోయేది ఏమి ఉండదు. ఇక మీరు rough and tough washing machine వేసుకున్న, 365 డేస్ వాడుకున్న చూడండి, ఇక పాడేది ఏమి ఉండదు. క్లాత్ సూపర్గా ఉంటుంది, మస్తుగా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి జార్జెట్ కదా, ఇంకా అసలు అందులో దీనికి షైనింగ్ ఏంటంటే చూడండి, స్కై జార్జెట్ కదా, ఇట్లా లైన్స్ ఇస్తాడు కదా, ఇంకా సిల్వర్ లైన్స్, ఇంకా షైనింగ్ బాగుంటుంది. చూడండి బటన్ స్టైల్, బటన్స్లో కూడా మళ్ళీ జార్జెట్ని జాగ్రత్తగా ఎక్కిచ్చేసాడు, విత్ లైనింగ్తో వస్తుంది. సో ఇది వచ్చి హ్యాండ్స్, 3/4 హ్యాండ్స్. ఇది అంతా స్పెషల్గా ఉంది మెటీరియల్. ఇది క్రష్ మీద కూడా ఏదో డిఫరెంట్గా ఇచ్చాడు మెటీరియల్ అయితే, విత్ లైనింగ్తో. చూడండి, ఇది stone work continue starting to last దాకా ఇచ్చేసాడు. టోటల్లీ స్పెషల్గా ఉంది. మీకు వీడియోలో ఇది ఇన్నర్ డిజైన్ సెల్ఫ్ డిజైన్ లాగా వస్తుంది, అది కనపడుతుందో లేదో నాకైతే తెలియట్లేదు, కానీ అసలు చాలా ఎక్స్పెషల్ ఈ క్లాత్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది మెటీరియల్. అసలు ఏంటి ఇది ఎంత మెత్తగా ఉంది. సో ఫస్ట్ టైం చూస్తున్నా జార్జెట్లో ఎంత సాఫ్ట్ మెటీరియల్ని నేను కూడా. నిన్న కలర్స్ చూద్దాం ఒకసారి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మొత్తం కూడా 6 కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడండి. చాలా చాలా స్పెషల్ మ్యాచింగ్ ఇచ్చాడు. కేవలం 249 రూపీస్ మాత్రమే. ఈ ఎంత స్పెషల్గా ఉంది, ఎంత హెవీగా ఉంది, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 249 రూపీస్ మాత్రమే. చెప్పా కదా, అసలు ఏం కావు, ఎలా వాడుకున్నా ఎట్లా వాడుకున్నా ఏ మెటీరియల్ పాడేదే లేదు. చాలా మంచి ఐటమ్స్ ఈరోజు షేర్ చేస్తున్నా. వెస్ట్రన్లో కూడా rough and tough items. So ఇలాంటి కొత్త ఐటమ్స్, కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ కావాలంటే ఖచ్చితంగా మీరైతే స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. So videos కూడా కంటిన్యూగా మిస్ అవ్వకుండా చూడాలంటే మీరు చూస్తున్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. 249 రూపాయలకి 6 కలర్స్ కాంబినేషన్తో ఈ స్పెషల్ ఐటమ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ మరొక 299లోనే మరొక అద్భుతం ఉంది. చూడండి, ఫస్ట్ అయితే నెక్ వర్క్ కూడా మొత్తం కూడా గ్లాస్ టిష్యూ అంటారు దీన్ని, దానికి వర్క్ చేశాడు. ఇది ఫుల్ బటన్ స్టైల్ ఉంది మొత్తం టాప్ అంతా కూడా. మళ్ళీ బార్డర్ అంతా కూడా నెట్ మీద మళ్ళీ వర్క్ ఇచ్చాడు. సో సూపర్గా ఉంది ఐటమ్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. వెస్ట్రన్ కలెక్షన్, డిఫరెంట్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్కి, నేను చెప్పే ప్రైస్కి మాత్రం సూపర్ ఉంటుంది. జస్ట్ 299. చూడండి, మొత్తం కూడా బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంది. వెస్ట్రన్ లుక్ అదిరిపోయింది. ఈ ఐటమ్ కూడా 6 కలర్స్ కాంబినేషన్తో ఇచ్చేసాడు. ఇది కూడా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, maroon, violet, grey, light pink, ఇదేదో నాకు తెలియదు కలర్. 6 రంగుల కాంబినేషన్స్ అండి మొత్తం కూడా, జస్ట్ 6 కాంబినేషన్స్. చూడండి ఎంత ట్రెండింగ్ ఉందో. జస్ట్ మనం అందిస్తున్న ప్రైస్ 299 రూపీస్ మాత్రమే. So different collections, different look అనమాట. ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్కి రావాల్సిందే. సో ఆన్లైన్లో మాత్రం మీరు రాలేకపోతున్నాం అంటేనే బుక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం. కొత్త design, 1 2 3 ring ring 3 roses ఫ్లవర్స్లో special ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఆల్రెడీ దీంట్లో ఒక 2-3 డిజైన్స్ మనం ఆల్రెడీ షేర్ చేసాము, అవి అయిపోయినాయి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన డిజైన్ ఇది. ఇది గ్యారస్ చాలా పెద్దవి వస్తాయండి.
గేరాస్ చాలా పెద్ద గేరాస్ వస్తాయి అనమాట ఐటమ్స్ వచ్చేసరికి. సో 3 రోజెస్ ఎందుకంటే వీడియోస్ జనరల్గా ఏంటంటే మనం నైట్ అంటే కొంచెం 10 అలా చేస్తాము ఫ్రీగా ఉన్నప్పుడు. కానీ ఏంటంటే కస్టమర్స్ 9, 10 కూడా ఇప్పుడు మధ్యాహ్నం కంటే అప్పుడు ఇంకా ఎక్కువ ఉంటున్నారు. సో అందువల్ల ఏ టైం అయినా మనం చేయాల్సిందే తప్పదు, వీడియో ఇవ్వాల్సిందే కస్టమర్ ఉద్దేశంతో ఏదో టైం కుదిరించుకొని చేయాల్సి వస్తుంది. అస్సలు కుదరట్లేదు మనకున్న బిజీ. చూడండి క్రష్ అంతా కూడా క్రష్, మీరు చూస్తున్నారు కదా crush elastic. So 3 years with లైనింగ్తో మళ్ళీ హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. సో మొత్తం డిజైన్ కూడా ఇది ఒకసారి డిజైన్ చూపించు. డిజైన్ కూడా భలే డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి బెల్ట్ కూడా ఇస్తాడండి. సో ఇది బెల్ట్ కూడా వస్తుంది ఈ ఐటమ్ డిజైన్కి వచ్చేసరికి. సో బెల్ట్ సో చాలా స్పెషల్గా ఉంటుంది. ఫుల్ లెంత్ లాంగ్ లెంత్ వస్తుంది ఐటమ్ కూడా. లాంగ్ లెంత్ ఫుల్ వాషబుల్ అనమాట. మనం చెప్పాం కదా full washable, rough and tough washable. So 5 రంగుల మ్యాచింగ్తో అవైలబుల్ ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 319 రూపాయలు మాత్రమే. సో స్పెషల్ ఐటమ్ అండి, special design, special colour chart. ఇది లాంగ్ లెంత్ 4 లెంత్ లాగా చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 319 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇక దుప్పట్టా మోడల్స్లోకి వెళ్ళిపోదాం. చెప్పాం కదా దుప్పట్టా మోడల్స్ స్పెషల్స్ వచ్చేసినాయని. సో ఆ మోడల్స్లోకి వెళ్ళిపోదాం. సో ఇంత ముందు కన్నా ఇవి గ్యారాస్ పెద్దవి వచ్చినాయి, లెంత్ కూడా లాంగ్ వచ్చినాయి అండి. లైనింగ్ ఉందో లేదో చూద్దాము. ఇది విత్ లైనింగ్తో వస్తుంది. లైనింగ్ కూడా లోపల ఎంతవరకు వస్తుంది, ఫుల్ లెంత్. సో లైనింగ్ వచ్చేసరికి నెక్ దగ్గర కానీ ఫుల్ టాప్ ఎంతవరకు ఉందో అంతవరకు ఫుల్ లెంత్ లైనింగ్ ఉంది. ఈ జార్జెట్ ప్యూర్ జార్జెట్లో మీకు చాలా లాంగ్ ఫ్లోర్ లెంత్ లాగా స్పెషల్గా వస్తుంది, లాంగ్ లెంత్. సో దీనికి దుప్పట్టా చూడండి, దుప్పట్టా కూడా ప్రొవైడ్ చేస్తున్నా. దీనికి స్పెషల్ డిజైన్స్ వచ్చినాయని చెప్పా కదా దుప్పట్టాలో. Dupatta so same combinations special dupatta వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీని వచ్చేసరికి జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 319. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి జార్జెట్లో మొత్తం దీంట్లో 8 డిజైన్స్ ఉన్నాయి. మీకు ఒక 3 డిజైన్స్ అనేవి షేర్ చేస్తున్నా ఈ రోజు వీడియోలో స్పెషల్గా. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు అందిస్తున్న ప్రైస్ న్యూ ఇయర్ స్పెషల్ సందర్భంగా మనం అమ్మే ప్రైస్ 330 ఉందండి. జనరల్గా మనం చాలా లెస్ మార్జిన్కి తక్కువ లాభాలకు అమ్ముతాం, కానీ జనవరి 1 సందర్భంగా ఇంకాస్త తక్కువకి ఇస్తున్నాను. ఇది ఈ వీడియోలో చూపించింది ఆ జనవరి 1 వరకే ఈ ఆఫర్, ఓకేనా. జస్ట్ 319 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. పింక్, గ్రే, ఇది ఇటుకరాయి కలర్ అంటారు కదా అది. జస్ట్ 319 రూపాయలు మాత్రమే దుప్పట్టాలో ఫస్ట్ డిజైన్. సో ఈరోజు మీకు 3 డిజైన్స్ షేర్ చేస్తానండి. సో మన డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు, డైలీ కంటిన్యూగా చూడాలనుకుంటే చక్కగా మీరు చూస్తున్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాక్సిమం వీలైతే స్టోరే విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ మరొక డిజైన్ ఆల్రెడీ వచ్చింది, కానీ చాలా మంది ఆర్డర్ పెట్టారు కానీ మనం రిపీట్ అందించలేకపోయాము. సో అప్పుడు ఏంటంటే స్టాక్ అనేది చాలా స్టాక్, వెస్ట్రన్ అనేది తయారీనే అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చాలా చాలా తక్కువగా నడుస్తుంది, చాలా తక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ నడుస్తుంది. సో దానివల్ల ఐటమ్ కూడా చాలా కష్టంగా ఉంది రావడం. సో దుపట్టా దుప్పటా కూడా చూడండి, మొత్తం కాంబినేషన్ ప్రకారం దుప్పటా అనేది ఇస్తాడు జార్జెట్లో చూడండి. ఇది సెకండ్ డిజైన్ అనమాట. సో టోటల్ ఈరోజు మీకు మూడు డిజైన్ షేర్ చేస్తానని చెప్పాను, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది సెకండ్ డిజైన్ షేర్ చేస్తున్నాను. సెకండ్ డిజైన్లో కలర్ కాంబినేషన్ గ్రే ఉంది, గ్రీన్ ఉంది, ఆరెంజ్ ఉంది, లైట్ టమాటా పింక్ ఉంది. సో నాలుగు రంగుల కాంబినేషన్ చెప్పాక ఈరోజు స్పెషల్ ఆఫర్ అని కేవలం 319 రూపాయలు మాత్రమే. ఇది సెకండ్ డిజైన్ అనమాట. సో మూడో డిజైన్ కూడా మనం అయితే ఒకసారి చూసేద్దాం. మూడో డిజైన్ ఫ్రాక్ కూడా చాలా లాంగ్ ఇచ్చాడండి. మామూలుగా పార్టీ వేరు ఒక 600, 700 పెట్టుకుంటే మీకు జార్జెట్లో ఎంత లాంగ్ ఫ్రాక్ వస్తుందో అంత లాంగ్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా ఎక్సెల్, ఎల్ అవైలబుల్ ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మెసేజ్ పెట్టి డబుల్ ఎక్సెల్ ఉందా అని అడగద్దు. ఇవన్నీ కూడా ఎల్, ఎక్సెల్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. సో ఇది కూడా దుప్పట్టా కాంబినేషన్. సో దుప్పట్టా కాంబినేషన్ ఇది కూడా. చూస్తారు కదా, మూడు డిజైన్స్ షేర్ చేసా. ఇంకా ఎక్కువ చూడాలనుకుంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay Discount Store, Guntur City Market. చూడండి, ఇది మూడో design. So lining full length వస్తుందండి. మొత్తం కూడా టాప్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు లైనింగ్ ఫుల్ లెంత్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కలర్స్ కాంబినేషన్స్. బ్లూ ఉంది, బ్లాక్ ఉంది, మెరూన్ ఉంది, వైన్ ఉంది. సో నాలుగు రంగుల కాంబినేషన్. వేరే కస్టమర్స్ తీసుకున్నారంటే, వేరే వాళ్ళు తీసుకుంటే అరుస్తున్నారా చూడు. ఇది వచ్చేసి ఫోర్, నాలుగు రంగుల కాంబినేషన్. మూడు డిజైన్ షేర్ చేశాను ఈరోజు మొత్తం మీకు వీడియోలో. సో ప్లీజ్, మ్యాక్సిమం కుదిరితే స్టోర్ విజిట్ చేయండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం కొంచెం ఫాస్ట్గా పెట్టుకోండి. వెస్టర్న్ అయితే కలెక్షన్ మీకు డిజైన్స్ చాలా ఉన్నాయి, కానీ క్వాంటిటీ తక్కువ ఉంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కావాలనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? మళ్ళీ మీకోసం మళ్ళీ అదరగొడటానికి ఈసారి న్యూ ఇయర్ స్పెషల్ వీడియో తయారు చేద్దాము మంచి మంచి వెరైటీస్తో. మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియో, స్పెషల్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Surat Bombay Discount Store, Guntur City Market.